హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ పఫ్ అండి. పిల్లలు బయటకు వెళ్తే చాలు, చాలామంది పిల్లలు ఎగ్ పఫ్ అడుగుతారు కదండి. అలా కాకుండా మనం ఇంట్లోనే చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు, హెల్దీ కూడా. ముందుగా మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. చాలా బాగున్నాయి కదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో రెండు కప్పుల మైదా పిండి వేసుకోవాలి. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ గోధుమ పిండితో అంతగా క్రిస్పీగా టేస్టీగా ఉండకపోవచ్చు అండి. నేనైతే మైదా పిండితోనే చేస్తాను. ఇలా 2 కప్పులు మైదా పిండి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగంత సాల్ట్ వేసుకోవాలి. చూడండి, కొద్దిగా వేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రెండు బాగా కలిసిందా కలుపుకొని తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. అంటే కొంచెం నేను డిఫరెంట్గా చేశానండి. ఇలా చేయటం వల్ల కూడా క్రిస్పీగా చాలా మంచిగా ఉంటాయి. ఈజీ కూడా, ఇది కష్టమేం కాదు. ఇలా మొత్తం కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ 2-3 స్పూన్లు ఆయిల్ వేసి మొత్తం దీంట్లోనే ఒక 10-20 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇలా తర్వాత స్టఫింగ్ కోసం కళాయి పెట్టేసి ఆయిల్ వేడిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసి కొంచెం చిటపటాడిన తర్వాత 4 సన్నగా తరిగిన ఉల్లిపాయలు 4 వేసి, ఇలా 2 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసేసి అల్లం పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయినంత వరకు ఇవన్నిటిని వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా మగ్గిన తర్వాత పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి 1 స్పూను, రుచికి తగినంత ఉప్పు వేసి మొత్తం కలుపుకోవాలి. తర్వాత ముందుగా మనం ఆయిల్ వేసి నానబెట్టుకున్నాం కదండి, మొత్తం పీల్చుకుంది చూడండి. ఆయిల్ లేకుండా ఇలా మెత్తగా ఉండటం వల్ల ఈ ఎగ్ పప్పులు అయితే చక్కగా క్రిస్పీగా వస్తాయి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకోవాలి పిండిని. ఇలా పిండిని కొద్దిగా తీసుకొని పొడిపిండి కాకుండా ఆయిల్ వేసి అడుగున తర్వాత దీన్ని ఈ ఉండని ఒత్తుకోవాలి. ఇలా చాలా వెడల్పుగా ఒత్తుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
ఇలా బాగా ఒత్తుకోవాలండి. నేను చూపించినట్టుగా ఒత్తుకోవాలి. అంతా కరెక్ట్ రాకపోయినా పర్వాలేదు, ఎందుకంటే దాన్ని మనం మలుస్తాం కనుక. ఇలా మొత్తం చక్కగా మనం ఆయిల్ వేసాం కాబట్టి ఇలా అంటేనే లూజుగా వెళ్ళిపోతుంది. కానీ డిఫరెంట్గా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. పిల్లలు బయటకు వెళ్తే ఇవే అడుగుతారు. అందుకనే మనం ఇలా ఇంట్లో కూడా ఇలా చేసి పెట్టుకోవచ్చు. ఇంట్లో ఉన్న అందరూ తింటారనమాట. ఒక 2 కప్పుల పిండి అయితే ఇక్కడ 2 కప్పుల పిండికి 6 దాకా 6-7 దాకా అయ్యాయండి. ఇలా మొత్తం రెండింటిని అటు ఇటు మొత్తం వేసుకున్న తర్వాత ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇలా సగానికి వేసుకోవాలి. అటు సగానికి ఇటు సగానికి ఇలా వేసుకొని ఇలా ఒత్తుకొని మనం ముందుగా స్టఫింగ్ తయారు చేసాం కదండి, ఉల్లిపాయల స్టఫింగ్. ఇక్కడ 5 ఎగ్స్ తీసుకున్నాను. ఆ స్టఫింగ్ దీంట్లో పెట్టేసేసి ఇలా హాఫ్గా కట్ చేసుకున్నాను అండి. హాఫ్ని ఇలా పెట్టేసేసి కొంచెం సాగదీసి ఇలా పెట్టేసేయాలి. నీళ్లు కానీ మైదా పిండి కానీ నేనేమి రాయలేదండి. దీనికి ఇలా స్టిక్ అయినాయి. ఇలా స్టిక్ చేసుకుని 4 మూలలు కూడా ఎక్కడ ఓపెన్గా లేకుండా గట్టిగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న దాన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇంకోటి కూడా ఇలానే ఇట్లనే మొత్తం 8 చేశానండి. ఇలా ఆయిల్ బాగా వేడైంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తిప్పుతూ దగ్గరుండి, లేకపోతే మాడిపోతాయండి. ఇలా చూడండి చక్కగా కలర్ వచ్చేస్తున్నాయి. చూడండి కలర్ వచ్చేసాయి అన్నమాట. చక్కగా లోపల కూడా మంచిగా కాలుతాయండి. ఓపెన్గా ఉన్న ఒకవైపున ఓపెన్ ఉంటే మాత్రానికి లోపలికి వెళ్ళి ఆయిల్ లోని అన్ని ఉల్లిపాయలు స్టఫింగ్ మాడిపోతాయి. అలా ఇలానే అన్నీ చేసుకొని ఒక దాంట్లో వేసుకొని ఇప్పుడు ప్లేట్లో మీకు చూపిస్తున్నానండి. ఎంత బాగున్నాయండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఒకటి నేను కట్ చేసి చూపిస్తానండి. లోపల దాకా చక్కగా అన్నీ మంచిగా వేగాయి అనమాట. నచ్చితే లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.